హాయ్ అండి, welcome back to our channel Devi Traditional Telugu vlogs. ఈరోజు అయితే నేను బూడిద గుమ్మడికాయతో కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. చాలామంది బూడిద గుమ్మడికాయతో వడియాలు మాత్రమే పడతారు కదా, కర్రీ కూడా చేసుకోవచ్చండి. ఈ బూడిద గుమ్మడికాయతో అనేకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మన బాడీలో వేడి తగ్గించడానికి ఈ గుమ్మడికాయ చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆనపకాయ, బీరకాయ ఇలాంటి వాటితో పాటు ఇది కూడా నీటి శాతాన్ని ఎక్కువ కలిగి ఉంటుందండి. కాబట్టి దీన్ని తీసుకోవడం వల్ల బరువు కూడా తగ్గొచ్చు. పొద్దున్నే దీన్ని రసాన్ని తీసుకుని ఈ జ్యూస్ తాగితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలాంటిది మనం ఎప్పుడు కూడా వడియాలు అలాంటివి మాత్రమే చేస్తాం కదా, అది మాత్రం ఎండాకాలంలోనే చేస్తూ ఉంటారు వడియాలు అయితే. ఏ సీజన్లోనైనా సరే కాయల్ని ఎలా ఉపయోగించుకోవాలి అంటే ఇలా కర్రీ చేసుకుని మాత్రమే. అయితే ఇప్పుడు నేను కర్రీ చేస్తాను. ముందుగా ఈ కాయని బూడిదంతా కూడా శుభ్రంగా తీసేయాలి. నూగు ఉంటుందండి, కొంచెం జాగ్రత్తగా చూసుకుని క్లీన్ చేయాలి. ఇలా నేను హాఫ్ పీస్ తీసుకున్నాను. గుమ్మడికాయ ఇప్పుడు పగల కొట్టాలంట, పగల కొట్టిన తర్వాత కట్ చేయాలని చెప్పారు మా అత్తయ్య. అయితే ఇలా కట్ చేసి ఇందులో నేను హాఫ్ తీసుకుంటాను. ఇలా ఆనపకాయ ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇలా ఆనపకాయ ముక్కల్లా కట్ చేసుకున్న వాటిని, ఇది నేను కొంచెం ముదురుగా ఉన్న కాయ తీసుకున్నాను కాబట్టి కుక్కర్లో ఒక విజిల్ వేయిస్తాను. కొద్దిగా వాటర్ వేసుకుని ఒక విజిల్ వేయిస్తానండి. ఈలోపు నేను ఈ కర్రీలో వాడడానికి నువ్వులు తీసుకుంటున్నాను. ఒక చిన్న కప్పుతో నువ్వులు తీసుకుని వీటిని వేయించుకోవాలి. వీటిని బాగా వేయించిన తర్వాత ఇందులో పచ్చి అంతా పోయే వరకు వేయించి తర్వాత దీన్ని మిక్సీ పట్టాలి. పౌడర్ అవుతుంది, దాన్ని పక్కన పెట్టుకోవాలి ఆ పొడిని. ఇదిగో ఇలా అయిన తర్వాత తీసి మిక్సీ పట్టాలి. తర్వాత ఈ కుక్కర్లో పెట్టి విజిల్ వేయించిన తర్వాత ఇదిగో ముక్క ఇలా ఉంది. ఇప్పుడు కర్రీ రెడీ చేసేసుకుందాము. ఇప్పుడు బాండి పెట్టుకుండి అందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కేలోపు ముందుగా నేను ఉల్లిపాయల్ని పేస్ట్గా చేశానండి. ఆ పేస్ట్ని కూడా ఇందులో వాడుతున్నాను. ముక్కలుగా కూడా వేసుకోవచ్చు, దానికంటే ఇలా పేస్ట్లా మిక్సీ పట్టేసి అప్పుడు వేసుకుంటే కర్రీ అంతా కలుస్తుంది అనమాట. దీంతోపాటు 2 పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. వీటిని బాగా వేయించుకోవాలి. ఇది కొంచెం కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకును కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని అంతా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన వాటిలో మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. దీన్ని పెద్దగా వేయించిన అవసరం ఉండదు ఇంకా ఈ ముక్కల్ని, ఎందుకంటే ఆల్రెడీ ఒక విజిల్ రప్పించాం కాబట్టి ఇవి ఉడికిపోయాయి. పెద్ద వేయించిన అవసరం ఉండదు. వేసి ఇలా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. దీనివల్ల కర్రీ టేస్ట్ ఉంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులో పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకోవాలి. తర్వాత ఇందులో సరిపడా కారం, సరిపడా అంటే ఇది వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న వెజిటేబుల్ కాబట్టి ఇందులో కారం తక్కువే పడుతుందండి. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం, ఉప్పును కూడా సరిపడా వేసుకోవాలి.
మనం ఇంకా ఈ గుమ్మడికాయ గురించి తెలుసుకోవాలంటే చాలామంది వాతం చేస్తుందంటారండి. కాకపోతే ఎలాంటి వాతం అలాంటి లక్షణాలు ఏమీ ఉండవు. ఇది ఆనపకాయ కూర ఎలా తింటాం, బీరకాయ కూర ఎలా తింటామో అలాగే ఇది కూడా. కానీ చాలామందికి అపోహ ఏంటంటే గుమ్మడికాయ కదా వాతం చేస్తుంది, ఆ మోకాళ్ళు నొప్పులు వస్తాయి ఇలాంటివి ఏమన్నా అంటారు. అలాంటివి ఏది కూడా ఉండదండి. ఇందులో ఎక్కువ నీటి శాతమే కదా ఉంటుంది.
ఇప్పుడు ఇందులో ఇదిగో వేయించి పొడి చేసి పక్కన పెట్టుకున్న ఈ నువ్వుల పొడిని కూడా వేసేసుకుంటున్నాను. దీనివల్ల కూర చాలా కమ్మగా ఉంటుంది.
ఈ గుమ్మడికాయతో ఇంకా హల్వా చేసుకోవచ్చు, చపాతీ చేసుకోవచ్చు, జ్యూస్ చేసుకోవచ్చు, ఇంకా రకరకాల వంటల్లో ఉపయోగించవచ్చు. నేనైతే చపాతీ కూడా చేస్తాను, హల్వా కూడా చేస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఈ నువ్వుల పొడి, కారం, ఉప్పు అంతా కలవడానికి కొద్దిగా మాత్రమే వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఇలా దాన్ని ఉడికించి ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత ఇలా డిష్ అవుట్ చేసుకోవడమే. ఈ కర్రీ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.